Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి Maramaralu Laddu. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా అయితే బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా అయితే ఒక గిన్నెనైతే పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ నేనైతే రెండు కప్పుల బొరుగులనైతే తీసేసుకుంటున్నాను. బొరుగులనైతే ఇలా ఒక ఐదు నిమిషాల పాటు అయితే వేయించేసుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల బొరుగులు అనేది చాలా గట్టిగా తయారవుతాయి. ముందుగా మనం అలాగే చేసామంటే బొరుగులు అనేది మెత్తగా ఉంటాయి కాబట్టి లడ్డూలు అనేది క్రిస్పీగా రావు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బొరుగులను అయితే ఒకసారి టచ్ చేసి తుంపితే పౌడర్ లాగా తయారయ్యేలాగా వేయించేసేసుకోండి. ఇలా చేసుకుంటే లడ్డూలు సూపర్గా కుదురుతాయి. బొరుగులను లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించేసుకున్నాను. వీటినైతే ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఒక కప్పు అయితే బెల్లంని కూడా యాడ్ చేసేసుకున్నాను. బెల్లం అయితే ఎక్కువగా అవసరం లేదు. మీరు స్వీట్ తక్కువగా తినుకుంటా అంటే ఇంకా తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇలా చేసేసుకున్న తర్వాత దీన్ని కంటిన్యూగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. బెల్లంలో ఎటువంటి చిన్న చిన్న పలుకుల్లా కూడా ఉండకుండా బాగా మిక్స్ చేసుకొని అంతా కరిగేలాగా చూసేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తము లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోండి. బెల్లంనైతే తీగ పాకం వచ్చేలాగైతే ఉంచకండి. కొంచెం ముందుగానే దీంట్లో అయితే బొరుగులను వేసేసుకొని బెల్లం అనేది బొరుగులకు పట్టే వరకు బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం తీసుకొని బొరుగుల ముద్దలను అయితే చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన బొరుగుల ముద్దలు అయితే రెడీ అయిపోయాయి. ఈ లడ్డూలను తినడం వల్ల వెయిట్ గెయిన్ కూడా అవ్వరు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. దీంట్లో బెల్లం ఉంది కాబట్టి ఇది ఐరన్ ఫుడ్ కూడా. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు నేను ఇంకో లడ్డును కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్లో అయితే మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you so much అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ లడ్డూలను ఒక్కొక్కటిగా తీసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన Maramaralu Laddu అయితే రెడీ అయిపోయింది.